నా పేరు యేసుబాబు, ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగొండపల్లి మాది. మేము GX305 అని విత్తనం పెట్టాము. అయితే విత్తనం మొలక బాగుంది, మొలకతో పాటుగా చేను కూడా బాగుంది. తర్వాత తెగుళ్ళు తట్టుకుంది, పట్టు కూడా చివరికంట పోసింది, బాగుంది. దిగుబడి కూడా బాగా అయిద్దని మా నమ్మకం. అయితే అన్నిటి తెగుళ్ళకి అన్నిటికీ బాగా తట్టుకుంది చేను, బాగుంది. పెట్టాల్సిన విత్తనం బాగుంది. విత్తనం అందరూ పెట్టుకోవచ్చు, రైతు వారీగా అందరూ పెట్టుకోవచ్చు అని మనవి చేస్తున్నాం.
ఇందులో మీరు ఏమైనా గమనించారా సార్, బెండు సన్నం లాంటిది ఏమన్నా?
బెండు సన్న ఉంది, గింజ కూడా బాగుంది. సన్న బెండు గమనించాం, బాగా సన్నగా ఉంది బెండు. అయితే వరుసలు కూడా బాగున్నాయి. అయితే గింజ కూడా బాగుంది, చివరికంట పోసిందండి. పెట్టుకోవచ్చు విత్తనం. తడికి కూడా పర్లేదు, తడి తట్టుకుంటుంది. తడి ఎక్కువైనా కానీ గింజ మొలక బాగా వస్తుంది, పెట్టుకోవచ్చు అండి. పెట్టుకునే విత్తనం అండి ఇది.